డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ లేదా కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. Hi friends, my name is Ytm Reddy. మీరు చూస్తున్నారు Ytm Reddy farming channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి మూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు, third February two thousand twenty six. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మనం వీడియో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మన టీం మెంబర్స్ అందరూ నేను చెప్పలాగా ఒక రిక్వెస్ట్, అదే మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కలర్ అప్డేట్ వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక దాని తర్వాత మనం ఫస్ట్ కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత నక్షత్రాలు నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు పగలు మొత్తం కూడా మఖా నక్షత్రం జరుగుతుంది. ఈరోజు పగలు మాత్రం పగలు మొత్తం ప్లస్ నైటు పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు కూడా మఖా నక్షత్రం అనేది జరుగుతుంది అనమాట. ఇక ఈ మఖా నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఇక్కడ పచ్చ కాకి అనేది డేగ మీద, పిచ్చుకోని కోడి మీద గెలుస్తుంది. కోడి అనేది పింగళ మీద, నెమల మీద గెలుస్తుంది. ఎర్ర నెమల అనేది నల్ల నెమల మీద గెలుస్తుంది. శుద్ధ డేగ అనేది కోడి డేగ మీద గెలుస్తుంది. డేగ అనేది నెమల మీద గెలుస్తుంది. మహిళా నెమల అనేది పసిమగల నెమల మీద గెలుస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఇక మఖా నక్షత్రం తర్వాత అంటే రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత పుబ్బా నక్షత్రం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక ఈరోజు నైట్ మొత్తం కూడా పుబ్బా నక్షత్రం అనమాట. ఇక ఈ పుబ్బా నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూస్తే ఇక్కడ పింగళి అనేది డేగ మీద గెలుస్తుంది. నెమలి అనేది పింగళి మీద, కోడి మీద గెలుస్తుంది. కాకి అనేది కోడి మీద, డేగ మీద, నెమలి మీద, ఈ మూడింటి మీద కాకి అనేది విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది నక్షత్రాల ప్రకారం. ఇక దాని తర్వాత ఈరోజు కలర్ అప్డేట్ అనేది ఏంటంటే ఈ పక్షాలు మారుతున్నాయి అనమాట. శుక్లపక్షం నుంచి కృష్ణపక్షంలోకి ఎంటర్ అవుతుంది ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు ఒక ఎయిటీ ఫైవ్ టు నైంటీ పర్సెంటే జరిగే అవకాశం ఉంటుంది. ఎయిటీ ఫైవ్ ఎయిటీ పర్సెంటే మన కలర్ అప్డేట్ అనేది జరుగుతుంది అనుకోండి. మామూలుగా అయితే నేను ninety percent, ninety five, ninety nine అని చెప్తాను కదా. ఇప్పుడు ఏంటంటే కొంచెం అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే పక్షాలు మారుతున్నాయి కాబట్టి మనం నక్షత్రంలో కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. నక్షత్రం ఎక్కువ పనిచేస్తుంది అనమాట ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇక దాని తర్వాత మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు కలర్ ఐడెంటిఫికేషన్, రంగు ఎంచుకోవడంలో మాత్రం ఎలాంటి మిస్టేక్ జరగకూడదు. రంగు ఎంచుకోవడం వస్తేనే మనకి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కనుక కలర్ ఐడెంటిఫికేషన్లో మిస్టేక్ చేయకుండా దెబ్బలాట ఆడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై మధ్య కాలం ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచినప్పుడు ఇక్కడ కోడి కాకి డేకలు, కోడి కాకి డేగలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ముసుగు పెట్టుకోవాలంటే ఎట్టి పరిస్థితుల్లో కోడి కాకి డేగలు మనకు ఉపయోగించుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక కోడి కాకి డేగల తర్వాత చూపులు పెట్టుకునే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే పెట్టుకునే రంగులు వచ్చేటప్పటికి ఇక్కడ కోడి కాకులు, నల్లకట్ట రసంగులు, బూడిద రంగు మైలాలు, కోడి మైలాలు, గట్టి కాకులు, కోడి రసంగులు, కోడి డేగలు, శుద్ధ డేగలు ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ నెమల పింగళాలు, గౌన్ నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, డేగ పింగళాలు, పిసికిబోర నెమళ్ళు, ఎర్ర పోలాలు, పింగళాలు. ఇక్కడ అన్ని రకాల నెమళ్ళు, నెమల పింగళాలు అనేవి మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. కనుక ఎట్టి పరిస్థితుల్లో నెమల చూపు నెమల చూపు పింగళాలను, గౌన్ పింగళాలను ఎట్టి పరిస్థితుల్లో ఈ టైమ్స్లో ఉపయోగించకూడదు. ఇక్కడ మనం ముసుగు పెట్టుకోవాలి అంటే మాత్రం ఒకటే ఆప్షన్, కోడి కాకి డేగలను కానీ కోడి కాకులు కానీ పెట్టుకుంటే మనకి గెలిచే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న ఇక్కడ ఎర్ర నెమళ్ళు, ఎర్ర నెమల్లో నెమల డేగలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగులు. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎర్ర నెమలను ఎర్ర నెమలను కానీ లేదంటే నెమల డేగలు కానీ పెట్టుకోవాలి. కానీ ఇక్కడ మనం ముసుగు పెట్టుకునే ఎర్ర నెమలకైనా నెమల డేగలకైనా ఎక్కడా కోడి చూపు ఉండకూడదు. అసలు తెలుపు, బొంగ తెలుపు కానీ కుసి తెలుపు కానీ రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపు లేకపోతే చాలా బాగా పనిచేస్తాయి. అలా తెలుపు లేని ఎర్ర నెమలను నెమల డేగలు మాత్రమే మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇక్కడ ఎర్ర అబ్బరాసు నెమళ్ళు, శుద్ధ డేగలు, కాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, నెమల డేగలు, ఎరుపుకు మించిన కాకి డేగలు, కాకి డేగలు, గట్టి కాకులు. ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి పింగళాలు, కోడి మైలాలు, కోడి కాకులు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, అలాగే ఇక్కడ అన్ని రకాల పింగళాలు అనేవి ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం రంగులు వచ్చేటప్పుడు ఇక్కడ నల్లబొట్ల సేతువాలు, ఇక్కడ కూడా నల్లబొట్ల సేతువాలు అనేవి చాలా చాలా బాగా పనిచేస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నల్లబొట్ల సేతువాలను మాత్రమే పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచేటప్పుడు ఇక్కడ కాకి పింగళాలు, బాగా పసం గల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, కాకి నెమళ్ళు, గట్టి కాకులు, సేతువాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి.
చూపులు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇక్కడ కంఫర్ట్గా గెలిచే అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ ఓడిపోయే రంగులు వచ్చేటప్పటికి కోడి డేగలు, కోడి రసంగులు, కోడి మైలాలు, శుద్ధ డేగలు, ఎర్ర మైలాలు, మిరప పండు డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక అన్ని రకాల కోడి చూపు డేగలను, కోడి డేగలు కానీ, కోడి రసంగులు కానీ, కోడి మైలాలు కానీ ఇలాంటి వాటిని అసలు ఎట్టి పరిస్థితుల్లో ఈ టైమ్స్లో ఉపయోగించవద్దు. ఇక నెక్స్ట్ టైం వచ్చేసి మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై వరకు. మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పుడు ఇక్కడ కోడి నెమళ్ళు, కోడి నెమళ్ళు లేదంటే కోడి నెమల పింగళాలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉంటుంది. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోలు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవడానికి కోడి నెమల పింగళాలనైనా సరే పెట్టుకోవచ్చు, కోడి నెమలనైనా కూడా పెట్టుకున్నా కూడా మనం కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచినప్పటికీ కోడి నెమల కక్కెరలు, కోడి తెల్ల కక్కెరలు, తెల్ల నెమళ్ళు, కోడి పింగళాలు, పింగళా నెమళ్ళు ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులకు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ గట్టి కాకిడేగలు, ఎరుపుకు మించిన కాకిడేగలు, శుద్ధ డేగలు, గట్టి కాకులు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, నల్ల డేగలు, నల్ల కాకులు, ఎర్ర డేగలు, ఎర్ర కాకులు ఇలాంటివి అనమాట. అన్ని రకాల కాకులు, కాకిడేగలు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది టైమ్స్లో. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉండడం ఇక్కడ ఎర్ర పొలాలు, పొలాలు పొలాలు, ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, ఎర్ర కక్కెరలు, ఈ మూడు రంగులు మెయిన్ రంగులు ఈ టైమ్స్లో. మనం ముసుగు పెట్టుకోవాలంటే ఎర్ర పొలాలను కానీ, డేగ పింగళాలను కానీ, ఎర్ర కక్కెరలు కానీ పెట్టుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ ఎర్రబొట్ల సేతువాలు, శుద్ధ డేగలు, కోడి డేగలు, కోడి పింగళాలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి. చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయిన వారికి కాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, పసిమిగల కాకులు, గట్టి కాకులు, తొమ్మిది వన్నె కాకులు, నల్లకట్టు అబ్బరాసులు, నెమలి అబ్బరాసులు ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా చాలా మంచిది. ఎట్టి పరిస్థితులు ఇక్కడ ఎర్ర పొలాలు కానీ డేగ పింగళాలు కానీ పెట్టుకుంటేనే గెలుస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్, పగలకు విషయం అయిపోయింది కాబట్టి నైట్ టైమింగ్స్కి వెళ్దాం. రాత్రి విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ టైమింగ్ వచ్చేసి నైటు ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు, సాయంత్రం ఆరు గంటల నుంచి నైటు ఎనిమిది ఇరవై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచిన ఇక్కడ శుద్ధమైన కోడి కాకి, బొంగ తెలుపు కుసి తెలుపు ఉండాలా, ఓన్లీ కోడి కాకి అనేది ఇక్కడ అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉంటుంది. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ బొంగ తెలుపు గల కోడి కాకి డేగలు, నల్ల కట్రసంగులు, కోడి నల్ల మైలాలు, గట్టి కాకులు, బూడిద రంగు మైలాలు, నల్ల మైలాలు, కాకి డేగలు, కోడి పచ్చకాకి డేగలు, కోడి రసంగులు, కోడి మైలాలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ మసర కుసి, మసర కుసి గల నెమల పింగళాలు, గౌన్ నెమళ్ళు, పిసికిబోర నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, కాకి నెమల పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, నెమల కక్కెరలు, కోడి కక్కెరలు, పిచ్చుకమైన గౌన్ నెమళ్ళు, నెమలి అబ్బరాసులు, గౌడ అబ్బరాసులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నీ కూడా ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ ఒక టైమింగ్ వచ్చేసి నైటు రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు, రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ ఇక్కడ ఎర్ర నెమళ్ళు, కాకిడేగ పర్లాలు, నెమలి డేగలు, ఈ మూడు రంగులు కూడా ఇక్కడ చాలా బాగా పనిచేస్తాయి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ కుసి ఎరుపు కుసి గల ఎర్ర పశ్చిమ గల నెమలి పర్లాలు, ఎర్ర అబ్బరాసులు, శుద్ధ డేగలు, నెమలి పర్లాలు, కాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, పశ్చిమ గల కాకి డేగలు, బాగా పశ్చిమ గల కాకులు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు అన్నమాట ఇవి. చూపులు గెలుస్తాయి, కానీ మనం అంటే పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ కుసి కుసి తెలుపు, బొంగ తెలుపు గల కోడి పింగళాలు, కోడి మైలాలు, కోడి తెల్ల మైలాలు, కోడి గోధుమ రంగు పింగళాలు, కోడి ఎర్ర మైలాలు, గంధం బొట్ల సేతువాలు, తెల్ల కక్కెరలు, కోడి చూపు రసంగులు, ఎర్ర మైలాలు, అలాగే బూడిద రంగు మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళకి కాకిడేగ పర్లాలను కానీ, ఎర్ర పర్లాలు కానీ, లేదంటే ఎర్ర నెమలు కానీ పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కాకి నెమల పింగళాలు లేదంటే నల్లబొట్ల సేతువాలు, కాకి నెమల పింగళాలు లేదా నల్లబొట్ల సేతువాలే ఇక్కడ అన్ని రంగుల మీద గెలిచే రంగులు అన్నమాట. ఇక వాటి తర్వాత చూపులు గెలిచిన రంగులు వచ్చేటప్పటికి కుసి కుసి నలుపు కుసి గల కాకి పింగళాలు, సేతువాలు, పచ్చకాకి నెమళ్ళు, నున్నబోర కాకి నెమళ్ళు, తొమ్మిది వన్నె కాకులు, పశ్చిమ గల కాకులు, కాకి డేగలు, పచ్చకాకి డేగలు, నల్లకట్టు అబ్బరాసులు, నల్లకట్టు నెమలి అబ్బరాసులు, నల్ల అబ్బరాసులు. ఈ రంగులన్నీ కూడా చూపులకు మాత్రమే గెలుస్తాయి రంగులు. చూపులో కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే చూడండి, పక్కన ఓడిపోయే రంగులు కదా, ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు గల కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, కోడి తెల్ల మైలాలు, శుద్ధ డేగలు, ఎర్ర డేగలు, మిరపపండు డేగలు, కోడి ఎర్ర మైలాలు, తెల్ల నెమళ్ళు, గేరువాలు, గరుడ మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా మంచిది. చూసారా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన కలర్.